Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. So guys, so news start చేసే ముందు ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే మనీ ఎక్స్చేంజ్ వాళ్ళు, మనం మనీ పంపిస్తాం కదండి ఎక్స్చేంజ్ నుండి, మనీ ఎక్స్చేంజ్ వాళ్ళు ఎటువంటి చిన్న ట్రాన్సాక్షన్ చేసిన థర్డ్ పార్టీ, అంటే ఈ థర్డ్ పార్టీ ట్రాన్సాక్షన్ పెరిగిపోయింది కువైట్లో. సో ఒకరు ఒకరు వేరే వారు పంపించడం, డబ్బులు పంపించడం అంటే థర్డ్ పార్టీ ట్రాన్సాక్షన్ పెరిగిపోయింది. సో ఇందువల్ల మనీ ట్రాన్సా మనీ ఎక్స్చేంజ్ వాళ్ళు స్ట్రిక్ట్గా మానిటర్ చేస్తున్నారు. అంటే ఎవరు డబ్బులు ఎవరు పంపిస్తున్నారని చెప్పి వెరిఫికేషన్ కూడా చేసుకుంటారు. కనీసం యాభై దినాలు మీరు పంపించినా కూడా వెరిఫికేషన్ చేస్తారండి. సో ఇది గవర్నమెంట్ నుంచి వచ్చిన రూల్. ఓకే, తర్వాత ర్యాష్గా ర్యాష్గా డ్రైవ్ చేస్తే మీకు నూట యాభై దినాలు ఫైన్గా వేస్తారు. నెక్స్ట్, సోషల్ మీడియా పరిచయం తప్పు కాదు. సోషల్ మీడియా పరిచయం తప్పు కాదు. ఈ పరిచయం మరింత ముందుకెళ్ళడం తప్పు కాకపోవచ్చు, కానీ చాలామంది వీడియో వీడియో కాల్ చేసి చూపించకూడని ప్రైవేట్ పార్ట్స్ చూపించి తర్వాత అవతల వాళ్ళు వాటిని రికార్డ్ చేసుకుని తర్వాత వాళ్ళకి వీళ్ళకి డబ్బుల దగ్గర తేడా వచ్చి, సో ఈ రికార్డ్ చేసుకున్న వీడియోస్ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి బెదిరించడం, ఇటువంటి ప్రమాదాలు వస్తున్నాయండి. సో ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈరోజు ఈరోజు ఉన్న ఫ్రెండ్ రేపు శత్రువుగా మారిపోతాడు. సో ఏదైనా డబ్బుల దగ్గరే వస్తుంది, రిలేషన్ సరిగా మెయింటైన్ చేయకపోతే చాలా పెను ప్రమాదం వస్తుందండి. ఫ్యామిలీలు కూడా బాధింపబడతాయి ఇటువంటి తప్పు నిర్ణయం వల్ల. ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా ఉండండి. తర్వాత సౌదీ విషయానికి వెళ్తే సౌదీ విషయానికి వెళ్తే ఫస్ట్ డే ఆఫ్ రమదాన్ మార్చి ఒకటి నుండి మొదలవుతుందని చెప్పి ఒక ఆర్టికల్ వచ్చిందండి సౌదీలో. Next Saudi Saudi founding day. So Saudi founding day ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున. నేను చెప్పాను కదా ఫిబ్రవరి ఇరవై రెండు సెలవు అని చెప్పి, కొందరు అడుగుతున్నారు ఎందుకు సెలవు అని చెప్పి, అది సౌదీ ఫౌండింగ్ డే అండి అది. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు హజ్ అండ్ ఉమ్రా ఓపెనింగ్ రిజిస్ట్రేషన్ ప్రారంభించారు నూట నాలుగు దేశాల వాళ్ళకి. అంటే సౌదీలో ఉన్న వాళ్ళు, సౌదీ బయట ఉన్న వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఎవరైతే ఫస్ట్ టైం హజ్కి వెళ్తారో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు. ఓకే, నెక్స్ట్ ఏ విషయానికి వెళ్తాం. ఏ విషయానికి వెళ్తే ఫేస్బుక్స్లోను ఈ వాట్సాప్ గ్రూపుల్లోని సోషల్ మీడియాలో జాబు అవకాశాలు వస్తున్నాయండి యుఏఈ లోకల్లో ఉన్న వాళ్ళకి. సో వాళ్ళని ఆఫీసులు రప్పించుకుని పాస్పోర్ట్లు తీసేసుకుని డబ్బులు కట్టించేసుకుని ఆ జాబులు ఇవ్వక తిరిగి పాస్పోర్ట్లు ఇవ్వండి మళ్ళీ డబ్బులు కట్టించుకుంటున్నారు. సో చాలామంది ఇబ్బంది పెడుతున్నారండి విజిట్ వీసాల్లో ఉన్న వాళ్ళ చేత, జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళకి. సో ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి, మీకు కంటికి కనపడే ప్రతి జాబు జెన్యున్ కాదు. ఓకే, నెక్స్ట్ ఆరు లక్షల విలువ గల బంగారాన్ని దొంగిలించి ఒక ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేశారండి యుఏలో. తర్వాత యుఏలో ఒక క్యాబ్ డ్రైవర్ యుఏలో ఒక క్యాబ్ డ్రైవర్కి వన్ ఇయర్ జైలు శిక్ష, జైలు శిక్ష అనంతరం డిపోర్టేషన్ విధించారు. కారణం ఏంటంటే ఒక అతను క్యాబ్లో ఎక్కిన ఒక మహిళని సెక్సువల్గా హెరాస్మెంట్ చేశాడు. ఈ కారణం చేత అతన్ని అరెస్ట్ చేశారు. ఓకే, వామన విషయానికి వెళ్దాం. వామన విషయానికి వెళ్తే ఈ ఒక కష్ట అది ఒక కస్టమ్స్ అధికారులు ఒక ప్రయాణికుని వద్ద యా ఐదు కేజీల ఐదు కేజీల క్రిస్టల్ మేత్ యొక్క డ్రగ్ని సీజ్ చేశారని అదుపులో తీసుకున్నారు. సో తర్వాత ఎలక్ట్రానిక్ వెహికల్స్ అనే కరెంట్ వెహికల్స్, కరెంట్ కార్లు మ్యానుఫ్యాక్చరింగ్ ఓమన్లో ప్రారంభమైంది. సో ప్రారంభ ఆల్రెడీ తయారైపోతున్నాయి, డిస్ట్రిబ్యూట్ కూడా రెడీ అయిపోయింది ఓమన్. నెక్స్ట్ ఫాస్ట్గా ఫాస్ట్గా అత్యధికంగా స్టార్టప్స్ మొదలవుతున్న స్టార్టప్స్ మొదలవుతున్న పుడుతున్న దేశం అంటూ ఉందంటే అది ఓమనేనంట. So next the ministry of labour వారు అనౌన్స్ చేశారండి, ఆర్టికల్ పదహారు ప్రకారం ఒక వ్యక్తికి, ఒక ఎంప్లాయీకి so end of the service కానీ ఎండ్ ఆఫ్ the graduate కానీ ప్రతిదీ కూడా ఆర్టికల్ పదహారు ప్రకారం కౌంట్ కాల్కులేట్ చేసి ఇవ్వాలని చెప్పి. ఓకే, బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే రెండో తారీఖు నుండి ఎనిమిదో తారీఖు వరకు ఎల్ఎంఆర్ఐ అధికారులు చెకింగ్లు చేశారు మనకి బహ్రెయిన్లో. ఇందులో ముప్పై మంది ఇల్లీగల్ అరెస్ట్ చేశారు, నూట ఇరవై నాలుగు మంది పైగా డిపోర్ట్ కూడా చేసేశారు. ఓకే, సో వీసా వీసా విషయంలో ఆలస్యం చేస్తే ఫైన్ వంద బిడ్డల నుంచి మొదలవుతుంది. ఓకే, నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే చాలామంది హిందువులకు వీసాలు ఇవ్వట్లేదు, క్రిస్టియన్స్కి వీసాలు ఇవ్వట్లేదు అంటున్నారండి. కొన్ని కొన్ని కారణాల చేత వీసాలు రిజెక్ట్ అవుతున్న అవుతున్న మాట నిజమే, కానీ హిందువులకి ఇవ్వరు, క్రిస్టియన్స్కి ఇవ్వరు అని చెప్పి ఎక్కడ ఎక్కడ కూడా అప్డేట్ లేదండి. ఈ మధ్య కొందరు హిందువులు కూడా వీసాలు వచ్చాయి కూడా. So next Qatar sports day. Qatar sports day సందర్భంగా పదకొండో తారీఖున సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఖతర్కి సెలవు ప్రకటించారు. నెక్స్ట్ వీసా వైలేషన్ చేసేవారికి మూడు నెలలు గ్రేస్ పీరియడ్ ఇచ్చారు ఖతర్ వదిలేసి వెళ్ళడానికి. సో డిస్ప్లే అవుతుంది చూసుకోండి. అయితే ఇది ఎయిర్పోర్ట్ నుండి అన్ని క్లియర్ చేసి పంపిస్తారని చెప్పి ఉందండి. అయితే ఎక్కడన్నా ఆఫీసుల ద్వారా, ఈ గవర్నమెంట్ ఏర్పరిచిన ఆఫీసుల ద్వారా పేపర్ ప్రాసెస్ చేసి పంపిస్తారని త్వరలో తెలుసుకొని చెప్తాను. ఫిబ్రవరి తొమ్మిది నుండి మూడు నెలలు టైం అండి. సో వీసా వైలేషన్ చేసిన వాళ్ళకి దేశం దాటి వెళ్ళడానికి. ఓకే గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.